హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మన ఇంట్లో పండు టమాటాలు ఉన్నప్పుడు ఈ టమాటా కూర్మా రెసిపీ అయితే తప్పకుండా అందరూ ట్రై చేయాలండి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. అందులోనే సన్నగా చాప్ చేసిన ఉల్లిపాయలు అయితే యాడ్ చేశానండి. ఉల్లిపాయలు అనేవి బాగా వేగాలి. అయితే బాగా వేగాయండి. ఇందులో కొంచెం జీలకర్ర యాడ్, అట్లాగే కొంచెం దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, చిటికెడంత పసుపు యాడ్ చేసి ఒకసారి కలుపుకోవాలండి. ఉల్లిపాయ వెల్లుల్లి బాగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను అయితే ఇందులో వేసేయాలి. టమాటాలు 1కి 2 సార్లు కలుపుకున్న తర్వాత హాఫ్ స్పూన్ కల్లుప్పు అయితే యాడ్ చేస్తున్నాను. ఒకసారి కలుపుకొని పైన టమాటాలు మగ్గే వరకు పైన మూత అయితే పెట్టుకోవాలి. టమాటాలు మగ్గే లోపల ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో సన్నగా కట్ చేసిన కొబ్బరి, 4 పచ్చిమిర్చి, 4 లవంగాలు, 2 యాలకులు, ఒక చిన్న దాల్చిన చెక్క, అలాగే కొంచెం సోంపు వేసుకొని ఫైన్ పేస్ట్ వేసుకోవాలి. ఉండలు లేకుండా మెత్తగా వేసుకోవాలి. టమాటాలు అయితే పూర్తిగా మగ్గిపోయాయండి. చూసారు కదా ఎంత చక్కగా ఉడికిపోయాయో. ఇంకా ముందుగా మనం కొబ్బరి పేస్ట్ వేసాం కదా, అది కూడా వేసేసుకుందాం. ఈ కొబ్బరి పేస్ట్ని టమాటాల్లో కలిపేద్దాం. కొబ్బరి పేస్ట్ వేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ కారం అయితే వేస్తున్నానండి. కారం అంతా వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలి. టమాటా కుర్మా అయితే రెడీగా అయిపోయిందండి. ఇంకొంచెం ఫైనల్గా కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందాం. టేస్టీ టేస్టీ టమాటా కుర్మా రెడీ అండి. మరిన్ని ఫుడ్ వ్లాగ్స్ కోసం, వెరైటీ రెసిపీస్ కోసం please visit our channel. Thank you. Bye bye.